So next third case వచ్చేసి శ్రీనివాసరావు బొడ్ల అంట. సో ఇది 2022లో కేసు అయిందమ్మా. సో ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ దేని గురించి, నువ్వు వాళ్ళ దగ్గర గోల్డ్ పెట్టడం, అమౌంట్ తీసుకురావడం, కొంత బంగారాన్ని పెట్టడం, మళ్ళీ తర్వాత డబ్బులు తీసుకురావడం, ఇలా అయిపోయిన తర్వాత మొత్తానికి అక్కడ ఉన్నటువంటి గోల్డ్ అంతా తీసుకొచ్చేసి అర్జెంట్ మాకు అవసరం ఉంది అది ఇది అని చెప్పేసి అని ఏం చేసినామంటే మళ్ళీ ఒక 73,000 తీసుకున్నామంట.
మేడం నాకు ఇక్కడ అర్థం కానిది ఏంటంటే, యాక్చువల్గా నేను ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ని. నేను గోల్డ్ తీసుకెళ్ళి పెడుతున్నాను, వాళ్ళు నాకు మనీ ఇస్తున్నారు. మొత్తం నెక్స్ట్ నేను మొత్తం నాకు గోల్డ్ అడిగినప్పుడు అతను ఎలా ఇచ్చేసాడు? అతను ఎందుకు ఇచ్చేస్తాడు నాకు గోల్డ్? గోల్డ్ ఇచ్చేసి నాకు మనీ ఎందుకు ఇచ్చాడు?
అంటే నువ్వు ఇక్కడ రిక్వెస్ట్ చేసావు అని చెప్పేసి అని నేను చాలా స్ట్రగుల్ అవుతున్నాను అందుకోసం అని చెప్పేసి అని నేను ప్రామిస్ చేస్తున్నాను, I will promise అని చెప్పేసి అని ఇక్కడ I will pay the అమౌంట్ అని చెప్పేసి అనేసి అన్నాడు.
సరే నేను దేని madam మీరు ఇస్తారా? మీరు ఇస్తారా నాకు? నేను కూడా మిమ్మల్ని ఇప్పుడు చాలా రిక్వెస్ట్ చేస్తాను, నేను చాలా బాధలో ఉన్నాను మేడం, సఫర్ అవుతున్నానని అడుగుతాను. మీరు 70,000 80,000 నాకు మీరు మనీ ఇచ్చేస్తారా? అట్లా ఎట్లా ఇచ్చేస్తారు? అక్కడ నా గోల్డ్ ఉంది, నా ఫ్రెండ్ గోల్డ్ ఉంది అక్కడ, కాబట్టి ఆ మనీ నేను తీసుకోగలిగాను.
ఈ 73,000 80,000?
మా ఫ్రెండువి నేను తీసుకెళ్ళి తన దగ్గర 4 తులాల గోల్డ్ పెట్టాను.
ఎవరిది ఫ్రెండ్? ఎవరిది?
నా ఫ్రెండ్ నాతో ఎవరైతే ఉన్నారో అమ్మాయి, ఎస్
ఏది ఫస్ట్ కేసు పెట్టావు, ఒక అతను మోసం చేశాడన్న ఆ అమ్మాయి బంగారమే తీసుకెళ్ళి ఏది మన శ్రీనివాసరావు అని చెప్పేసి అని బొడ్ల అతని దగ్గర తాకట్టు పెట్టడం జరిగింది.
తీసుకెళ్ళి తన బొడ్ల శ్రీను తాకట్టు పెట్టాను 4 తులాలు.
ఎన్ని తులాలు? 4 తులాలు. సో అట్లా తీసుకున్నావు అమౌంట్.
అవును.
సో మళ్ళీ గోల్డ్ అంతా తీసేసుకున్నావా? అమౌంట్ అంతా కూడా తిరిగి ఇచ్చేసావా?
లేదు లేదు, అసలు ఆ గోల్డ్ తీసుకోలేదు, ఆ మనీ కూడా తీసుకోలేదు మేడం.
మరి అట్లా అక్కడే ఎలా పెడతావు నువ్వు గోల్డ్? ఇప్పుడు నువ్వు అన్నావు మేడం నేను ఏమి గోల్డ్ పెట్టకుండా నాకు అమౌంట్ ఇస్తారా నేను అడిగితే, నేను బాధల్లో ఉంటే, నేను సమస్యల్లో ఉంటే ఇస్తారా నేను అడిగితే అనేసి అన్నావు కదా.
అవును అవును.
మరి అక్కడ గోల్డ్ పెట్టేసి నువ్వు అమౌంట్ తీసుకోకుండా ఎలా ఉన్నావు?
నేను యాక్చువల్గా ఆ 4 తులాలు గోల్డ్ పెట్టే నేను మనీ తీసుకెళ్ళాను మేడం. మనీ తీసుకెళ్ళి నేను రిటర్న్ మనీ అతన్ని కట్టాను. కట్టేసిన తర్వాత అతను ఏమన్నాడంటే, యాక్చువల్గా గోల్డ్ ఇప్పుడు లేవమ్మా, బ్యాంకులో పెట్టేసి వచ్చాను, ఇంకో 3 డేస్కి రా ఇస్తానని చెప్పాడు అతను. అలా చెప్పడంతో నేను వెళ్ళిపోయాను. ఇతని దగ్గర మా ఫ్యామిలీ వాళ్ళందరూ పెడుతూ ఉంటారు, నా సర్కిల్ వాళ్ళు సంబంధించిన వాళ్ళందరూ అతని దగ్గరికి వెళ్ళి గోల్డ్ పెడుతూ ఉంటారు. అట్లా అతని మీద నమ్మకంతో నేను వెళ్ళిపోయాను.
3 డేస్ తర్వాత ఎట్లా తెలిసిందో కానీ నా ఫ్రెండ్‌కి తెలిసింది, నేను ఆమె గోల్డ్ తీసుకెళ్ళి అక్కడ తాకట్టు పెట్టానని.
అంటే ఆమెకు తెలీదా నువ్వు గోల్డ్
ఆమెకు అహా! లేదు మేడం. ఆమెకు తెలియదు. ఆమెకు తెలియకుండానే నేను ఆమె గోల్డ్ అక్కడ తాకట్టు
ఎట్లా ఎట్లా అంటే ఒంటి మీద ఉన్న బంగారమా లేకపోతే మీ ఇంటికి వచ్చినప్పుడు మీ ఇంట్లో పెట్టిన బంగారమా అది?
లే మా ఇంట్లో పెట్టిన బంగారం.
ఆమెకు చెప్పకుండానే నువ్వు తీసుకెళ్ళి, అలా ఎలా తప్పు కదమ్మా అమ్మాయి బంగారం నువ్వు తీసుకెళ్ళి పెట్టడం.
తాకట్టు పెట్టాను. ఆ! తప్పే మేడం.
ఉమ్,
తప్పనట్లేను. తప్పే, 100% తప్పే.
ఉమ్.
ఇంకా మాకప్పుడు మేమిద్దరమే మా వాళ్ళతో గొడవ పడుతున్నాం, అది ఇది చేస్తున్నాం కాబట్టి, ఇంకా ఆమె నా దగ్గరే ఉంటుందనే ధైర్యంతో నేను తీసుకెళ్ళి ఆ గోల్డ్ అక్కడ పెట్టేసి తర్వాత చెప్పాను ఆమెకు.
ఆమెకు చెప్పకుండానే వెళ్ళి పెట్టేశావు. ఉమ్,
చెప్పిన తర్వాత ఏమన్నదంటే, "ఫస్ట్ విడిపించేసేయి ఆ గోల్డ్" అన్నది.
ఉమ్.
సరే నేను విడిపిస్తాను గానీ నువ్వు ఇంకా మా ఇద్దరికి మా ఖర్చులకే అయిందక్క అది.
ఆ డబ్బులు తీసుకుని ఏం చేసినావు? ఖర్చుల కంటే?
ఇప్పుడు మేము ఆ డబ్బుల కోసం పోరాడుతున్నాం గదా! అటు ఇటు తిరగనీకి, అక్కడ ఇక్కడ ఉండనీకి, దానికోసం ఆ మనీ యూజ్.
ఉమ్, ఉమ్, ఉమ్. ఏది మీ ఆ వదిన వాళ్ళకి ఇచ్చిన అమౌంట్ 1,40,000 కోసం అని చెప్పేసి అని పోలీస్ స్టేషన్లకి అటు ఇటు తిరగడం అవుతుంది కాబట్టి ఆ ఖర్చుల కోసమని ఆ అమ్మాయికి తెలియకుండా 4 తులాల బంగారం అక్కడ పెట్టేశావు.
ఆ! ఆ! యాక్చువల్‌గా నాకు అవును.
తర్వాత తెలిసిన తర్వాత నేను ఇడిపిస్తాను అన్నావు. మరి అక్కడ పెట్టిన తర్వాత 4 తులాల బంగారానికి ఈ శ్రీనివాస్ అనే అతను ఎన్ని డబ్బులు ఇచ్చిండ్రు నీకు?
ఆ! నేను 4 తులాల బంగారం మాత్రమే పెట్టి, నేను 80,000 మాత్రమే తీసుకెళ్ళానక్క.
80,000 తీసుకెళ్ళావు.
తీసుకెళ్ళాను.
ఉమ్.
తర్వాత నెక్స్ట్ నేను వెళ్ళి అడగంగా అట్లనే తిప్పుకుంటూ ఉన్నాడు నన్ను. రాలేదమ్మా ఇయ్యాలొస్తాయి, రేపొస్తాయి అనుకుంటా తిప్పుతుంటాడు. అంతలోపు నా ఫ్రెండ్‌కి తెలిసింది. అప్పుడు నా ఫ్రెండ్ ఏం చేసిందంటే, నా మీద ఈ బొడ్ల శ్రీనివాస్ మీద కేసు పెట్టింది ఆమె.
ఎవరు?
నా ఫ్రెండు.
ఉమ్.
నా గోల్డ్ ఈమె ఇట్లా తీసుకెళ్ళి అక్కడ తాకట్టు పెట్టింది. ఆయన తాకట్టు పెట్టుకున్నాడని కేసు పెట్టింది.
ఉమ్. ఉమ్.
కేసు పెట్టడంతో నేనేం చేశానంటే, నా గోల్డ్ ఇట్లా తాకట్టు పెట్టుకొని, నేను మళ్ళా ఇడిపించుకుందామని ఇచ్చిన పైసలు కూడా ఇతని దగ్గర పెట్టుకొని నా గోల్డ్ ఇస్తలేడు అని చెప్పి నేను కూడా ఇతని మీద కేసు పెట్టాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
యాక్చువల్‌గా సార్ వాళ్ళని కూడా తీసుకెళ్ళాను నేను ఆ రోజు.
ఉమ్. ఉమ్.
అయితే అతనెవరో పెద్ద మనుషుల్ని తీసుకొచ్చాడక్క. పెద్ద మనుషుల్ని తీసుకొచ్చి ఏమన్నారంటే, మీ గోల్డ్ మీకు ఇచ్చేస్తాము.
ఉమ్.
మా పైసలు మాకు ఆల్రెడీ కట్టేసింది ఆ అమ్మాయి. మీ గోల్డ్ మీకు ఇచ్చేస్తాము అని చెప్పి కేసు రిటర్న్ ఇంకా కేసు వాపస్ తీసుకుంటే ఎవరిది వాళ్ళు తీసుకొని వెళ్ళిపోవచ్చని.
ఇప్పుడు శ్రీనివాసరావు అనే అతను నీ మీద కేసు పెట్టిండా లేకపోతే ఈ నీ స్నేహితురాల అమ్మాయి పెట్టిందా మీ ఇద్దరి మీద కేసు?
ఫస్ట్ మా స్నేహితురాలు పెట్టిందక్క.
ఇద్దరి మీద ఏదో.
మా అతని మీద, నా మీద.
ఉమ్.
పెట్టిన తర్వాత అతనేం చేశాడు, ఇప్పుడు మీరు కేసు ఏదైతే చూపిస్తున్నారో వీళ్ళు నన్ను ఇట్లా, ఈ అమ్మాయి నన్ను ఇట్లా చీట్ చేసిందని అతను కంప్లైంట్ రాసుకెళ్ళి ఇస్తున్నాడు.
ఉమ్. ఉమ్. నీ మీద. ఉమ్.
అప్పటికే నేను ఇతని కంటే ముందే నేను ఇతని మీద కేసు పెట్టేసి అక్కడ
ఎందుకంటే నువ్వు డబ్బులు కట్టేసావా 80,000?
కట్టేశాను.
80,000 కట్టేసిన తర్వాత బంగారం ఇవ్వట్లేదు అని చెప్పేసి అని బిఫోరే నువ్వు కేసు పెట్టావు.
కేసు పెట్టాను.
ఏది మీద.
మీకది నేను మీకు అది నేను జిరాక్స్ కూడా పెట్టాను అక్క. అట్లా పెట్టిన క్రమంలో పెద్ద మనుషులు వచ్చి ఏం చేశారంటే, ఇంకా ఎందుకులే అమ్మా అతను సావుకారి కదా, కేసుల వరకు వెళ్తే చాలా ప్రాబ్లం అవుతుంది, మీ గోల్డ్ మీకు ఇచ్చేస్తాడులే అని చెప్పి పెద్ద మనుషులు సర్ది చెప్పి కేసు రిటర్న్ రాయించుకున్నారక్క. రాయించుకోవడంతో నేనేం చేశాను, గోల్డ్ ఇస్తాడు కదంట అని ఇంకా గోల్డ్ తను ఇచ్చేశాడు. ఆ గోల్డ్ తీసుకొని మేము వెళ్ళిపోయినాం. తను రిటర్న్ కేసు రాశాడా లేదా అనేది నేను చూసుకోలేదు. చూసుకోకుండా మేము వెళ్ళిపోయాము. ఇంకా అతను గోల్డ్ ఇచ్చేయడంతో మేము వెళ్ళిపోయాము.
ఇప్పుడు ఆమె పెట్టిన కేసు ఇంకా ఉందా? ఏది నీ స్నేహితురాలు?
మేము డ్రా చేసుకున్నాం అక్క.
మీరు విత్డ్రా చేసుకున్నారు కేసు. ఏది? నీ మీద ఉన్ను శ్రీనివాసరావు మీద పెట్టిన కేసు. ఆ అమ్మాయి ఏదైతే నీ స్నేహితురాలు కేసు విత్డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ ఇతను మీ మీద పెట్టిన కేసు మాత్రం తీసుకోలేదు.
తీసుకోలేదు.
అంటే డబ్బులు మా డబ్బులు మాకు ఇచ్చేస్తే మేము ఇస్తామని ఆల్రెడీ ఇచ్చేసినవేమో కదా 80,000.
ఓన్లీ నా మీదనే ఇచ్చేసిన అక్క. కానీ అక్కడ మీరు ఒకసారి FIR చూడండి, అతను ఎట్లా పెట్టారో మీకే తెలుస్తుంది. చీట్ చేశానని చెప్తున్నాడు అతను.
అవును అవునవునవును, 80,000 నాకు ఇవ్వాలి ఇంకా అని చెప్పేసి అని FIR లో రాసింది యాక్చువల్గా. అంటే మామూలుగా బంగారం పెట్టేది తీసుకెళ్ళేది, బంగారం పెట్టేది తీసుకెళ్ళేది. తర్వాత ఏంటంటే నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నేను మళ్ళీ తిరిగి ఇచ్చేస్తానని చెప్పేసి అని బంగారం అంతా తీసుకొని వెళ్ళిపోయి.
ఎవరైనా ఇస్తారా అక్క అట్లా?
సో కానీ ఇక్కడ నాకు అర్థమైంది ఏంటంటే, అర్థం కాంది ఏంటంటే అసలు ఒకటి నువ్వు ఒక అమ్మాయికి ఒకతనితో వాళ్ళ లవర్ తోటి జీవితం నాశనమైందని చెప్పేసి అని నీ ఇంటికి తీసుకొచ్చినావు, అవునా? నీ ఇంటికి తీసుకొచ్చిన తర్వాత నువ్వు షెల్టర్ ఇచ్చినావు, చాలా గొప్ప పనే నువ్వు చేసింది, ఓకేనా? తీసుకొచ్చిన తర్వాత ఆ అమ్మాయి దగ్గర 1,40,000 ఉంటే మీ అన్న వదిన వాడుకున్నారు, ఓకేనా? సరే వాళ్ళకి పొలంలో ఏదైనా వేసుకుందామని చెప్పి వాడుకున్నారు. తర్వాత ఆ డబ్బులు నీ డబ్బులే కాకపోతే నీ స్నేహితురాల డబ్బులు అని చెప్పేసి అని అబద్ధం ఆడిస్తున్నావు అని చెప్పేసి అని వాళ్ళు మేము ఇప్పుడు ఇవ్వము, ఏం చేసుకుంటే చేసుకో అని చెప్పేసి అని కొంత దురుసుగా మాట్లాడడం జరిగింది. ఆ అమ్మాయి ఆల్రెడీ ఒక అతనితోటి మోసపోయింది, ఎందుకు ఇలా చేస్తున్నారని చెప్పేసి అని నువ్వు మీ అన్న మీద వదిన మీద తిరగబడడం జరిగింది. సో ఈ క్రమంలో మీ వదిన ఆ అమ్మాయి మీద నీ మీద ఇద్దరి మీద కేసు పెట్టేసింది. ఫస్ట్ ఆమె ఫస్ట్ నిందితురాలుగా ఆమెని, సెకండ్ నిన్ను పెట్టడం జరిగింది. ఇది అయిపోయిన తర్వాత ఒక ఇంటికి తీసుకొచ్చిన అమ్మాయి బంగారం ఆమెకు తెలియకుండా నువ్వెలా తీసుకెళ్ళి అసలు తాకట్టు పెడతావమ్మా అసలు?
నాతోనే ఉంటుంది కదా, నా ఫ్రెండే కదా అనే ఆలోచనలతో
మరి నీ మీద కేసు పెట్టింది కదా. ఇప్పుడు ఆ అమ్మాయి జీవితాన్ని బాగు చేద్దామని చెప్పేసి నీ ఇంటికి తీసుకొచ్చినావు, ఒకటి చాలా గొప్ప పని నువ్వు చేసింది. తర్వాత ఆ అమ్మాయి బంగారం ఆమెకు తెలియకుండా ఏ విధంగా నువ్వు తాకట్టు పెట్టుకుంటావు?
అదే మేడం ఓకే.
సరే తాకట్టు పెట్టుకున్నావు, సరే మళ్ళీ నువ్వు ఇస్తావో ఇవ్వవో అది మీ అండర్స్టాండింగ్ లెవెల్లో ఉంటుంది, కాదని చెప్పట్లేదు. కానీ ఆ అమ్మాయి నీ మీద కేసు పెట్టిందంటే ఇంకా నువ్వు చేసిన సహాయం ఎక్కడుంది? ఇప్పుడు ఆమె విషయంలోనే నువ్వు పోలీస్ స్టేషన్ మెట్లు కూడా ఎక్కాల్సి వచ్చింది. ఏది మీ అన్నయ్య వాళ్ళకి ఆ అమ్మాయి దగ్గర నుంచి 1,40,000 తీసుకున్నారు, మీ అన్నయ్య వదిన తీసుకున్నారు, ఇంకా ఇవ్వట్లేదు అని చెప్పేసి అని పద మనం కేసు పెడదామని చెప్పేసి అని వెళ్ళిపోయావు, ఆమెను తీసుకున్నావు, కేసు పెట్టించినావు మీ అన్నయ్య వదిన మీద.
అంత సహాయం చేసిన నీకు ఆ అమ్మాయి ఇప్పుడు మళ్ళీ నా బంగారం తీసుకుంది. యాక్చువల్గా నువ్వు చేసింది తప్పు. ఆ అమ్మాయి బంగారం తీసుకెళ్ళి నా స్నేహితురాలు కదా అని చెప్పేసి అని పెట్టుకున్నావు, మీ ఖర్చులకో దానికో దీనికో తిరుగుదామని చెప్పేసి అని అనుకున్నారు మీ ఇద్దరు, మీ స్నేహితురాలు నువ్వు ఇద్దరు అనుకున్నారు.
అవును మేడం.
అలా అనుకున్న తర్వాత ఆమె బంగారం 4 తులాలు తాకట్టు పెట్టేసినావు. పెట్టేసిన తర్వాత ఈ శ్రీనివాసరావు ఏమన్నాడు, లేదు అదేం లేదు, నా దగ్గర బంగారం తీసుకొని వెళ్ళిపోయింది, నాకు డబ్బులు ఇవ్వలేదు అని చెప్పేసి అని కేసు పెట్టింది. అంతకంటే ముందే ఆ అమ్మాయి నీ మీద డబ్బులు ఇచ్చిన అతను ఏదైతే మన బిజినెస్ చేసుకునే అతను ఉన్నాడో, బంగారం తాకట్టు పెట్టుకునే అతను ఎవరైతే సాహుకారు ఉన్నాడో అతని మీద నీ మీద కేసు పెట్టింది.
ఆ!
ఎవరు? నువ్వు తీసుకొని వచ్చిన అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయే నీ మీద ఆ శ్రీనివాసరావు మీద కేసు పెట్టింది.
అవును. అవును మేడం.
కేసు పెట్టిన తర్వాత నువ్వు విత్డ్రా చేసేసుకున్నారు కేసు.
అవును.
ఆమె నువ్వు ఇద్దరు కలిసి చేసుకున్న తర్వాత ఇతను ఇక్కడ తీయలేదు, ఇంకా నీ మీద చీటింగ్ కేసు అలాగే పెట్టేశారు.
అవును. అవును.
అవునా?
అవును.
సో నువ్వు చేయడమే ఒక తప్పు, ఆ అమ్మాయి బంగారం తీసుకొని వెళ్ళేసి చేయడము, తర్వాత మళ్ళీ కేసు తీసుకొని వెళ్ళిపోయినరు. ఆ కేసు ఇంకా ఇలాగే నడుస్తుంది. ఒక అమ్మాయికి జీవితాన్ని ఇద్దామని చెప్పి తీసుకొచ్చుకుంటే ఈరోజు
ఉండనివ్వండి మేడం. ఇప్పుడు ఆమె హ్యాపీగుంది గదా! చాలులెండి.